Puppy creations. Hello guys, ఈరోజైతే మా మమ్మీ వెరైటీగా ఇడ్లీలు చేస్తుంది. అవంట మోదుగాకుతోనంట. అవి వాటితో ఇస్తారు ప్లేట్లు కడు- చేస్తారు. ఇప్పుడు మా చెల్లె మా మమ్మీ ఇద్దరు మోదులాకులు కడుతున్నారు. మా డాడీని అడిగాము, తెస్తావా తేవని మా మమ్మీ గొడవ పెట్టి తెప్పించి వెంట కోన్ షేప్ లాగా మలిసి పించేస్ పించేయాలి. మా మమ్మీ చూడండి చూపిస్తుంది. దాంట్లో పిండిని అంటే పోసుకోవాలి. ఇప్పుడు కోన్ షేప్ లాగా మలిసి వాటిని మా మమ్మీ వే- పించేస్తుంది. దాంట్లో పిండి పోసుకోవాలంట. బాగుంటాయంట ఇడ్లీలు. మళ్ళీ కోన్ షేప్ లాగా వస్తాయంట. మా మమ్మీ చాలా చేసింది. చెల్లె చేయడానికి పోతుంది. వద్దు వద్దు అని మా మమ్మీ తిడుతుంది. ఇదంతా ఫస్ట్ టైం అంట చేయడం, మా కోసం చేస్తుంది. ఎప్పుడు మాకు హెల్తీ ఫుడ్ పెట్టాలని ట్రై చేస్తుంది. ఇప్పుడైతే పిండిలో ఉప్పేసింది మూడు చెంచాలు. తర్వాత మిక్సింగ్ చేస్తుంది. పాత్ర అది అది విరిగిపోతే మా మమ్మీ సిమెంట్తో చేసింది. వీటినైతే కుక్కర్లో పెట్టేసుకోవాలి. చూడండి, వీటిలో పోస్తుంది, పోసి పెట్టాలి. ఇది చూడండి, ఇప్పుడు అన్నీ ఫిల్ అయిపోయాయి. కానీ ఇందులో బాగా రాలేదు. అయితే మా మమ్మీకి ఒక ఐడియా వచ్చింది. గ్లాసులలో వాటర్ పోసి పెడదామని ఒక ఐడియా వచ్చింది. దాని మీద మోదుగాకులు మలిచినాయి కదా, అవి పెట్టేసుకొని దాంట్లో పిండి పోస్తుంది. చూడండి, మోదుగాకులు తింటే హెల్దీ ఉంటుందంట. ఒకప్పుడు పెళ్ళిళ్ళల్లో ఇట్లనే తినేవాళ్ళ, ఈ ఆకులే తినేటోళ్ళంట. ఇలా తింటే హెల్త్కి మంచిదంట. మా చెల్లి ఇక్కడ. ఇప్పుడైతే నా టర్న్, నేనే పోస్తున్నా. ఫస్ట్ టైం అండి నేను పోయడము. అది నేను ఆ సైడ్ది పోస్తున్నా. మా చెల్లి ఇప్పుడు వచ్చింది. మిడిల్ది పోస్తా మిడిల్ది పోస్తా అని పొద్దు నుంచి గోలే చేసింది. ఎట్ట గట్ట అట్లా చేసేసిన. వేడి వేడి ఇడ్లీలు అయితే రెడీ అయ్యాయి. చూడండి ఎలా వచ్చాయో. మా మమ్మీ ఇప్పుడైతే ప్లేట్లోకి వేసేస్తుంది. ఎగ్జైటింగ్ ఉందా, తినడానికి ఎగ్జైటింగ్గా ఉన్నాము. చూడండి ఇడ్లీలు వచ్చాయి. నాకైతే చూస్తే చాలా బాగున్నాయి. మళ్ళా తినడానికి అయితే టేస్ట్ సూపర్ ఉన్నాయి గాయ్స్. Okay, bye bye.